ఒక ట్యాంకుని ఏ ఇరవై నిమిషాల్లో నింపగలదు, బి ముప్పై నిమిషాల్లో ఖాళీ చేయను. మొదట ఐదు నిమిషాలు ఏ పని చేసిన తర్వాత బి కూడా ప్రారంభించెను. అయినా ఆ ట్యాంకు మొత్తం ఎంత సమయంలో నిండును అని అడుగుతున్నాడు అండి. ఏ అనే పైపు ఒక ట్యాంకుని ఇరవై నిమిషాల్లో ఫిల్ చేస్తుంది అని చెప్తున్నాడు. బి అనే పైపు సో థర్టీ మినిట్స్లో ఖాళీ చేస్తుంది అని చెప్తున్నాడు. ఈ ఎల్సిఎం తీసుకుంటే సిక్స్టీ, ట్యాంక్ యొక్క కెపాసిటీ సిక్స్టీ పార్ట్స్ అవుతుంది. ఇది ప్లస్, ఇది మైనస్. అంటే ఎవ్రీ మినిట్ కి ఏ అనే పైపు త్రీ పార్ట్స్ వాటర్ ని ఫిల్ చేస్తే బి అనే పైపు టూ పార్ట్స్ వాటర్ ని ఎంప్టీ చేస్తుంది. First five minutes A work చేస్తుంది అంటే three parts water one minute అండి. అంటే వన్ మినిట్ కి త్రీ అయితే ఫైవ్ మినిట్స్ కి ఎంత అంటే ఫిఫ్టీన్ పార్ట్స్ అండి. Sixty minus fifteen forty five. ఈ ఫార్టీ ఫైవ్ పార్ట్స్ ని ఏబి రెండు కలిపి వర్క్ చేయాలి. ప్లస్ త్రీ మైనస్ టూ అంటే ప్లస్ వస్తుంది, ప్లస్ వన్ అంటే వన్ మినిట్ కి రెండు కలిపి వన్ మినిట్ కి వన్ పార్ట్ వాటర్ ని ఫిల్ చేయడం జరుగుతుంది. అలా ఫార్టీ ఫైవ్ పార్ట్స్ ని ఫిల్ చేయడానికి ఎంత టైం పడుతుంది అంటే ఈ వన్ పార్ట్ తో భాగించాలి. ఫార్టీ ఫైవ్ బై వన్ అంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది.